మిస్ అయితే తిడతారు మళ్ళీ అంకులు.
అంతే, అన్నీ అరిసేస్తున్నాడు.
My dear friends, my dear masters, my dear gods, మరి ఈ రోజున మనం ఎంతో గురుస్వామి గారు మరి గొప్పగా పూజా కార్యక్రమం చక్కగా చేపించారు.
ఇప్పుడు చేపిస్తాడు.
శరీరంగా మనం చేశాము. మరి ఈ రోజున ఆత్మతో మనం కొంచెం పరమశివుడిది మనం ధ్యానం చేద్దాము. మరి ముందుగా శివపార్వతులకి గట్టిగా ఒకసారి అభినందనలు తప్పట్లు కొట్టుకున్నాము. అదేవిధంగా మన విఘ్నేశ్వరుడికి, మరి అయ్యప్ప స్వామికి, కుమారస్వామికి కూడా మనం హృదయపూర్వకంగా తప్పట్లు కొట్టుకున్నాము. అలాగే అయ్యప్ప స్వాములకి అందరికీ కూడా మనం గట్టిగా తప్పట్లు కొట్టుకున్నాము. ఈ పూజ కార్యక్రమాన్ని ఇచ్చిన దంపతులు ఇద్దరు కూడా తప్పట్లు కొట్టుకున్నాము. My dear friends, మరి ఈ రోజున మీకు నేను విసన్నపేట నుంచి వచ్చాను. నా తమ్ముడు మరి అన్నా కొద్ది మెడిటేషన్ కూడా చేపిద్దాం అయ్యప్పలకి మంచిదంటే ఇలా చేసాం మిత్రులారా. కళ్ళజోళ్ళు ఉంటే కొద్దిగా తీసేసుకోండి మిత్రులారా, దయచేసి వేళ్ళల్లో వేళ్ళు ఉంచుకోండి మిత్రులారా. Close eyes, close eyes, ఎవరూ కళ్ళు తెరవద్దు మిత్రులారా. 2 నిమిషాలే నాకు పర్మిషన్ ఇచ్చారు. పరమశివుడిది ధ్యానం చేస్తున్నాం మనం ఈ రోజున. చాలా గొప్ప ధ్యానం ఇది. ఇప్పుడు దాకా మనం శరీరంతో మనం శ్రమించాము, ఇప్పుడు ఆత్మతో మనం కొంచెం ధ్యానం చేద్దాం మిత్రులారా. ఎవరు కళ్ళు తెరవద్దు, 2 నిమిషాలు మాత్రమే పర్మిషన్ ఇచ్చారు. శ్వాస మీద ధ్యాస మిత్రులారా, శ్వాస మీద ధ్యాస. శంకరుడు ఎప్పుడు ధ్యాన స్థితిలోనే ఉంటాడు మిత్రులారా. చక్కగా మనం 2 నిమిషాలు ఎవరు కళ్ళు తెరవద్దు, చక్కటైన ఆలోచనతో మనం ఈ రోజున చేద్దాము. శ్వాస మీద ధ్యాస. ఇప్పుడు పూజలు అయిపోయింది, భజనలు అయిపోయినాయి, ఇప్పుడు ధ్యానం చేస్తున్నాం మిత్రులారా. కోటి పూజలు ఒక్క సూత్రానికి సమాధానం, కోటి సూత్రాలు ఒక జపంతో సమాధానం, కోటి జపాలు ఒక్క ధ్యానంతో సమాధానం అని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పాడు మిత్రులారా. అది చక్కగా మనం ఈ రోజున చక్కగా ఇంకొక నిమిషం ఎవరు కళ్ళు తెరవద్దు మిత్రులారా. మన శరీరానికి ఎంతో శక్తి వస్తుంది మిత్రులారా. శ్వాస శ్వాస మీద ధ్యాస. మన లోపలికి వెళ్తున్న గాలి, బయటికి వస్తున్న గాలి గమనించడమే మెడిటేషన్ మిత్రులారా. గట్టిగా లోపలికి గట్టిగా బయటికి అవసరము లేదు. సహజమైన సున్నితమైన శక్తివంతమైన గాలిని గమనించడమే మెడిటేషన్ మిత్రులారా. నోటిలోని మౌనము, మనసులోని శూన్యము, దాని పేరే ధ్యానం మిత్రులారా. బ్రహ్మర్షి పత్రీజీ మహారాజ్ ఇది ప్రపంచానికి అందరికీ కూడా ఆరోగ్యం, ఆయుష, ధ్యానం అందించాలని ఎంతో శ్రమించి ఈ భూమిని ధ్యానమయం చేయాలని కోరికతో జరుగుతుంది మిత్రులారా. చివరి ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం మిత్రులారా, మన కోసం మనం ధ్యానం చేద్దాం.
శ్వాస మీద ధ్యాస మిత్రులారా, శ్వాస మీద ధ్యాస. మన శ్వాసే మన గురువు మిత్రులారా. 84 లక్షల జీవరాశులకి ఇవ్వని జ్ఞానాన్ని ఆ భగవంతుడు యొక్క మానవుడికే ఇచ్చాడు. My dear friends, శ్వాస మీద ధ్యాస. చివరి 30 సెకండ్స్ మిత్రులారా, ఎవరు కళ్ళు తెరవద్దు. చక్కగా స్వాములందరూ చక్కగా వచ్చారు. చక్కగా ఎంతో శ్రమించి శరీరానికి చక్కగా కొంచెం రెస్ట్ మిత్రులారా. ఈ ధ్యానం గురుస్వామి గారిని కోరుకుంటుంది ఒక్కటే, పూజ అయిన తర్వాత కూడా మన స్వాములతో కూడా పరమశంకరుడిది కాసేపు ధ్యానం చేపించాలని ఆయన నేను ఒక్కసారి ప్రాధేయపడుతున్నాను. ఎక్కడి నుంచో వచ్చాను మిత్రులారా, నేను ఈ మెడిటేషన్ చేపిస్తాను మీకోసం. నేను ఒక కారు మెకానిక్ని, కారు డ్రైవింగ్ స్కూలు చక్కగా నేను నేర్పిస్తుంటాను. మరి మీ అందరూ 20 సెకండ్స్ మిత్రులారా, only 20 seconds, 10 seconds, 5 seconds, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. రెండు చేతులు కళ్ళ మీద పెట్టుకుందాం మిత్రులారా, కళ్ళ మీద బోర్లు చేసుకుందాం. ఇప్పుడు దాకా మనం ఎనర్జీ అనేది కంటి లోపలికి వెళ్తుంది. 5, 4, 3, 2, 1, 0. నిదానంగా చేతులు తెలియచుకుంటూ అయ్యప్ప స్వామికి చేతులు పైకి లేపి గట్టిగా తప్పట్లు కొడదాం. అయ్యప్ప స్వామికి గట్టిగా తప్పట్లు కొడదాం. చేతులు పైకి లేపి, చేతులు పైకి లేపి కొడదాం మిత్రులారా. ఇంకొకసారి, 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 ఇంకొకసారి. Thank you, thank you మిత్రులారా. నాకు ఈ అవకాశం కలగజేపించిన అయ్యప్ప స్వామికి, గురుస్వామి కూడా ఆత్మతో నేను ప్రణామాలు చెప్పుకున్నాను. Thank you, thank you. ఈ వయసు ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని నిమిషాలు చేసుకుంటే చాలు మిత్రులారా. 10 సంవత్సరాలు ఉంటే 10 నిమిషాలు, 20 సంవత్సరాలు ఉంటే 20 నిమిషాలు తప్పనికుండా చేసుకోండి, అన్ని రోగాలు పోతాయి. Thank you.
Swami.